ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తన్నమామి బృహస్పతిం. అందరికీ పార్వతీ పరమేశ్వరుల శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలగాలని మాఘమాసంలో మాఘపురాణంలో రెండవ రోజు రెండవ కథ. ఈ కథని దిలీపుని కథ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. పూర్వకాలంలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడాను చక్కగా ప్రశాంతంగా ఉన్నటువంటి సమయంలో పార్వతీదేవి అడుగుతుందిట, ఓ స్వామి, నాకు అనేక పురాణ గాథలు చెప్పారు, దాంట్లో magha puranam గురించి చెప్పలేదు, కాబట్టి ఆ మాఘపురాణ మహత్యాన్ని, మాఘపురాణ విశేషతని నాకు తెలియజేయండి అని చెప్పి ఆ పార్వతీదేవి పరమేశ్వరుని అడిగిందిట. అంతటా ఆ పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు, పూర్వకాలంలో దిలీపుడు అనేటువంటి ఒక రాజుగారు ఉండేవారు. ఈ రాజుగారు ఒకరోజు ప్రొద్దున్నే నదీ తీరంలో నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఒక మునీశ్వరుడు ఈ రాజుగారిని చూచి, ఓ రాజేంద్ర, సూర్యోదయానికి ముందుగానే వెళ్తున్నారు, అదే నదీ తీరంలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు, మరి మాఘమాసం మాఘ స్నానం చెయ్యరా, నదీ స్నానం చెయ్యరా అని చెప్పి అడుగుతూ ఉంటే, నాకు తెలియదు మాఘమాసం అంటే, ఈ మాఘమాసంలో నదీ స్నానానికి ఉండేటువంటి విశేషత ఏమిటో కూడా నాకు తెలియదు, కాబట్టి మీరు నాకు చెప్పవలసింది అని చెప్పి అడుగుతూ ఉంటే, అంతటా ఆ మునీశ్వరుడు నాకు స్నానానికి సమయం అయిపోయింది, కావాలంటే మీ గురువు గారిని అడగండి అని చెప్పి అంతటా ఆ స్నానానికి వెళ్ళిపోయారట ఆ మునీశ్వరుడు. అంతటా ఈ దిలీప మహాముని మహారాజు గారు చక్కగా ఈ మాఘ స్నానం ఆచరించి ఆ యొక్క స్నానం సంధ్యావందనం అనుష్ఠానం చేసుకొని తమ గురువైనటువంటి వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళారు. వశిష్ఠుల వారంటే సర్వజ్ఞానం, ఆయనకి ఇహ చెప్పాల్సిన అవసరం లేదు గురువుగారి గురించి. అంత విద్యావేత్త, శాస్త్రాలు అన్ని పుక్కిడ పురాణాలు ఆయనకి. అలాంటి గురుగారి దగ్గర అయినటువంటి, ఇప్పుడు చూడండి, ఎవరినన్నా పెద్దవాళ్ళని ఇంటి పురోహితుని కూడా వశిష్ఠుల వారని చెప్పి పిలుస్తూ ఉంటాం. అంటే కార్యదక్షత కలిగినటువంటి వాళ్ళని వశిష్ఠుల వారు అని పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఆ వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళారు. ఓ స్వామి, నాకు ఎవరో ఉదయాన్నే నదీ తీరంలో ఒక మహాముని కనబడి మాఘమాస స్నానం గురించి మాట్లాడారు, నాకు ఆ మాఘ స్నానం గురించి చెప్పవలసింది అని చెప్పి అడుగుతూ ఉన్నారట ఆ యొక్క దిలీప మహారాజు గారు వశిష్ఠుడిని. అంతటా వశిష్ఠుడు చెప్తూ ఉన్నాడు, ఈ మాఘమాసంలో నది దగ్గర కానీ, సముద్ర దగ్గరంగా దగ్గరలో కానీ, లేదా సెలయేరులో కానీ, లేదా కనీసం చెరువులో కానీ స్నానం చెయ్యాలి. మొదటి రోజు స్నానం చేస్తే మోక్షం కలుగుతుంది. రెండో రోజు స్నానం చేస్తే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఇక మూడవ రోజు స్నానం చేస్తే ఆ యొక్క సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి లక్ష్మీనారాయణుల ప్రత్యేకమైనటువంటి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మన మీద ఉంటుంది. దాని గురించి అంతా ఇంత అని చెప్పడానికి అవకాశం లేదు, అంతటి పుణ్యం లభిస్తుంది అని చెప్పి చెప్పారుట. ఆ తదుపరి ఈ మాఘమాసంలో దానాలు చేయాలి. ఎలాంటి దానాలు చేయాలి? లేని వారికి మాత్రమే. ఎవరికి ఏదైతే అవసరమవుతుందో అది భోజనం కావచ్చు, వస్త్రం కావచ్చు, భూమి కావచ్చు, ఏదైనా సరే వారికి అవసరానికి తగ్గట్టుగా అర్హులైనటువంటి వారికి నిజంగా దుప్పట్లు ఇట్లాంటివి కూడా తప్పనిసరిగా దానం చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. క్షేత్ర దర్శనం చేయాలి, బ్రాహ్మణుడికి దానాలు ఇవ్వాలి, అలానే ధర్మాలు చేయాలి, ధర్మ కార్య ఆచరణలు చేయాలి ఈ మాఘమాసంలో. మరి మాఘమాసం యొక్క విశిష్టత ఏమిటి తెలుసుకుందాము అనుకుంటే వశిష్ఠుల వారు చెప్తున్నారు. పూర్వకాలంలో ఒక ఎలా అంటే వర్షాలు లేవు, పంటలు లేవు, పిల్లలకి పెట్టడానికి తల్లిదండ్రుల దగ్గర ఏ ఏ రకమైనటువంటి ఆహార ధాన్యాలు లేవు వండి పెట్టడానికి, పిల్లలకి పాలు ఇవ్వడానికి శక్తి లేదు. చివరికి పిల్లలకి ఏమీ పెట్టలేక పిల్లల్నే తల్లిదండ్రులే కడతేర్చేటువంటి ఘోరమైనటువంటి హీనమైనటువంటి పరిస్థితికి చేరుకున్నారు. అది చూసినటువంటి భృగు మహర్షి తట్టుకోలేక కైలాసంలో ఒక కుటీరాన్ని ఏర్పరచుకొని అక్కడ తపస్సుని చేయడం ప్రారంభించారుట భృగు మహర్షి. ఆ సమయంలో ఒక గంధర్వుడు, ఎవరు అంటే ఆయన పేరు వ్యాఘ్రముఖుడు అనేటువంటి ఒక గంధర్వుడు ఈ భృగు మహర్షి దగ్గరికి వెళ్ళి భార్యతో సహా పాదాభివందనం చేశారుట. చేసి, ఓ భృగు మహర్షి, నాకు పూర్వకాలంలో శాపం కలగడం వలన ఈ యొక్క వ్యాఘ్రముఖి ముఖము అంటే ఏమిటి? పులి ముఖము కలిగినటువంటి వాడు అని అర్థం. ఈ పులి ముఖమే నాకు ముఖంగా కలిగి ఉన్నాను. ఈ శాప విముక్తి కలిగేలా ఏదైనా ఉంటే మార్గం చెప్పండి అయ్యా అని చెప్పి ఆ యొక్క భృగు మహర్షిని ఆ వ్యాఘ్రముఖుడు అడిగారట. గంధర్వుడు ఆయన. ఆయన భార్య చాలా సౌందర్యవతి, మంచి రూపవతి, గుణవతి.
ఈ రకంగా అడుగుతూ ఉంటే భృగు మహర్షి వారు చెబుతూ ఉన్నారు, అయ్యా, ఏదైతే మన అదృష్టవశాత్తు కావాలో ఆ మాఘమాసం ఇప్పుడు రానే వచ్చింది. ఈ మాఘమాసంలో పుణ్యక్షేత్ర సందర్శనం చెయ్యండి, విశేష దానాలు ఇవ్వండి, నదీ స్నానం లేదా సముద్ర స్నానం, సెలయేటి స్నానం లేదా తటాక స్నానం అంటే చెరువులో స్నానం చేయండి. ఇంట్లో కాకుండా. ముఖ్యంగా ఇదొక ముఖ్య గమనిక, శక్తి ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో కాకుండా తప్పనిసరిగా నది, సముద్ర, తటాకం అంటే చెరువు లేదా కనీసం బావి లేదా సెలయేరు, ఈ ప్రాంతాల్లో స్నానం చెయ్యాలి మాఘమాసం అంటే. ఇలా చేయటం వల్ల పాపమంతా కూడా హరించుకుపోయి పుణ్యం లభిస్తుంది అని చెప్పి భృగు మహర్షి యొక్క వ్యాఘ్రముఖుడు అనేటువంటి గంధర్వుడితో చెప్పారుట. అంతలో ఈ గంధర్వుడు ఆ యొక్క భృగు మహర్షి చెప్పినట్టుగానే అనేక దేవాలయాలు సందర్శనం చేశారు, క్షేత్ర సందర్శనాలు, బ్రాహ్మణుడికి విరివిగా దానాలు ఇస్తూ ఉన్నారు, అవసరమైనటువంటి వాళ్ళందరి ఆకలి తీరుస్తూ ఉన్నారు. చక్కగా సముద్ర స్నానం, నదీ స్నానం చేస్తూ అలా చేస్తూ ఉండగా మాఘమాసం పూర్తయ్యే లోపల ఆయన శాప విముక్తుడై వ్యాఘ్రముఖము పోయి పూర్వం ఎలా అయితే సుందర రూపంతో ఉన్నాడో ఆ సుందర రూపం మరలా తాల్చారట ఆ యొక్క గంధర్వుడు. అంటే మాఘ స్నానానికి, మాఘమాసంలో ఆచరించేటువంటి ఆచార ఆచార వ్యవహారాలకి మనం నియమం నియమబద్ధులై ఉండి చక్కగా వ్యవహరిస్తే ఆ యొక్క శ్రీ మహావిష్ణువు, శ్రీ పార్వతీ పరమేశ్వర అమ్మవార్ల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు కలిగి సకల పాప నివృత్తి కలిగి పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఇంద్ర స్కాందపురాణే రేవాఖండే magha puranam ద్వితీయోధ్యాయ సమాప్త. జయ శ్రీమద్ రమారమణ గోవింద హరి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. లోకా సమస్తా సుఖినో భవంతు. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సత్యాః సంతు యజమానస్య కామాః.